తెలంగాణ ఉద్యమకారులతోటే వచ్చింది. అందులో ఎంతో మంది ప్రాణత్యాగం చేసిండ్రు. దాని ఫలితమే ఈరోజు మనకు తెలంగాణ వచ్చింది. దానికి తోడు ఎవరెంత చేసినా అందరు త్యాగ ఫలితమే ఈరోజు వచ్చింది. కానీ ముఖ్యంగా మన కేసీఆర్ గారే తెలంగాణ కోసం కళ్ళల్లో ఒత్తులు వేసుకొని కొన ప్రాణం దాకా ఉద్యమం చేసి, నా ప్రాణం పోయినా సరే, పార్లమెంట్ లో ఎంపీ ఉన్నా సరే, పార్లమెంట్ పోకుండా కూడా ముప్పై రెండు పార్టీలలో వాళ్ళందరూ కూడా జతగట్టి నాకు తెలంగాణ కావాలి, నాకు ఏం వద్దు, నా తెలంగాణ నాకు కావాలి, నా ప్రజలు అన్యాయం అయిపోతున్నారని చెప్పి తెలంగాణ సాధించింది. సాధించినాక దాన్ని వదిలిపెట్టలే, వదిలిపెట్టలే తెలంగాణను. తెలంగాణ రాకముందుకు మన పరిస్థితి ఏముండే? నీళ్లు లేకుండే, కరెంటు లేకుండే, ఒక గురుకుల పాఠశాలలు లేకుండే, ఒకరికి ఉద్యోగాలు లేకుండే, ఏమీ లేదు. పంట వండినా పంట కొనేటవాడు దిక్కు లేకుండే. అసలు తెలంగాణను తీసుకొచ్చి అలా ప్రపంచంలో ప్రపంచంలో గుర్తుపట్టేటట్టు చేసిండు మన హైదరాబాద్ తెలంగాణను కేసీఆర్, కేటీఆర్ గారు. అసలు చూడు, అసలు తెలంగాణ సాధించాడు. పదేళ్లల్లా భారతదేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలల్లో ఆదర్శ రాష్ట్రంగా తీసుకొచ్చిన ఘనత మన తెలంగాణ రాష్ట్రం, మన కేసీఆర్. ఇవాళ ఆయనను పట్టుకొని ప్రపంచంలోనే ఎత్తైన లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు కట్టిందంటే కాళేశ్వరం మన మన కేసీఆర్. రాత్రి మొదలు దానికోసం మూడేళ్లల్లా చరిత్ర సృష్టించి కోటి ఎకరాలకు నీళ్ళు ఇచ్చాలని చెప్పి ప్రాజెక్టు కడితే అటువంటి ప్రాజెక్టును పంట కూడా పండించి చూపించిండు. మూడు లక్షల కోట్ల మెట్రిక్ టన్నుల ధాన్యం పండించి చరిత్ర సృష్టించిండు భారతదేశంలో. ఒకనాడు పంట అంటే హర్యానా ఉండే, పంజాబ్ ఉండే, అవన్నీ కూడా తలదండ లెక్క తెలంగాణ రాష్ట్రంలో పంట పండి చూపించిండు. ఈ రోజు అటువంటి తెలంగాణను వాళ్ళ వాళ్ళ దుర్యోధనుల చేతులకు పోయింది, కౌరవుల చేతులకు పోయింది. ఆ చేతిలో పోతే ఎంత ఘోరము, ఎంత ఘోరము, ఎంత పాపము. వాళ్ళకు పరిపాలన వస్తలేదు, వాళ్ళకు అడ్మినిస్ట్రేషన్ వస్తలేదు, వాళ్ళకు అవగాహన లేదు, వాళ్ళకి ఏమీ లేదు. వాళ్ళు ఏం చేస్తున్నా కూడా వాళ్ళకే అర్థమైంది. పంట పండుతుంది, కొనే దిక్కు లేరు, మొలకలు వెళ్తున్నాయి. ఇలా ఎవరన్నా సుఖంగా ఉన్నారా? ఎవ్వరు సుఖంగా లేరు.
ఒక రైతు సుఖంగా లేడు, రైతు బంధు లేదు, రైతు ఇది లేదు, ఒక వ్యాపారాలు లేవు. బంగారం దుకాణంలో కూడా లక్ష రూపాయల ధర అయింది కానీ కొనేటోడు లేడు. బట్టల వ్యాపారాలు లేవు, ఎక్కడ కూడా భూముల బేరాలు లేవు, ఏ బేరం లేవు. మొత్తం దరిద్రం అయిపోయింది తెలంగాణ. దరిద్రం చేసింది. బంగారం అసలు తెలంగాణ. నాది కూడా ఏముందన్న, అందరు బాగుంటేనే నా దగ్గర పైసలు కడతారు కదా. ఇప్పుడు అందరు బాగా పంటలు పండి పైసలు వస్తేనే కదా నాకు బాగా అడ్మిషన్స్ జరుగుతాయి. అంత ప్రాబ్లం ఉంది, భయపడేది ఏం లేదు. మూడేళ్ళు ఓపిక పట్టుండ్రి, మూడేళ్ళు అయితే మన రాజ్యమే వస్తుంది, మన కేసీఆర్ వస్తాడు, మనకు ప్రాబ్లం లేదు. ఎందుకంటే వాళ్ళ గోయి వాళ్ళే తవ్వుకుంటున్నారు, వాళ్ళ గోయి ఎవడో తవ్వేది అవసరమే లేదు. కాబట్టి వాళ్ళు ఇంత ఘోరం చేస్తారని ప్రజలకు అర్థమైపోయింది. మేము ఎంత అన్యాయం అయిపోయినాం, ఊర్లో పడితే కానీ సిటీలో కానీ ఎక్కడ చూడు, అమెరికాలో కూడా బాధపడుతుంది. మన రజతోత్సవం సభకు ఎంత నిన్న పొద్దు ఇలా పొద్దుగాల అయితే ఎంత సక్సెస్ఫుల్ అయింది. ప్రతి పౌరుడికి, ప్రతి ప్రజలకు, ప్రతి ఒక్క వ్యాపారానికి, ప్రతి రైతుకు, ప్రతి కుల సంఘాలకు, ప్రతి ఒక్కరికి అర్థమైపోయింది మళ్ళీ మాకు కేసీఆర్ కావాలి. అందరూ రోడ్డు మీద పడ్డారు, అందరూ రోడ్డు మీద పడ్డారు. వాళ్ళు ఏం చెప్పినా మాయ మాటలు చెప్తున్నారు, అన్ని మాయ మాటలు చెప్తున్నారు, టైం పాస్ మాటలు చెప్తున్నారు, టైం పాస్ పరిపాలన చేస్తున్నారు. వాళ్ళు ఇట్లనే పొద్దు కూడా కొట్టేస్తారు ఈ మూడేళ్ళు. అందరికి అర్థమైపోయింది, వాళ్ళు ఏమి ఇయ్యరు. పెద్ద పెద్ద ఇస్తామని ఇంత పెద్ద లిస్ట్ చెప్పిండ్రు, కానీ ఒక్క లిస్ట్ కూడా కంప్లీట్ చేయరు, వాళ్ళు చెయ్యలేరు, వాళ్ళతో కాదు, వాళ్ళతో పరిపాలనే కాదు, అందరూ ఫ్లాప్ అయిపోయింది ఇప్పుడు. కాబట్టి మీరు కూడా ఒక సైనికుల లెక్క ఇది మంచి టైం వచ్చింది మీకు, కష్టపడాలి. అప్పుడు కేసీఆర్ సార్ ఎట్లా కష్టపడ్డాడో మీరందరూ కూడా అప్పుడు ఎవరు లేకుండా ఒక ఐదారు మూడు మనుషులే ఉండేప్పుడు తెలంగాణ వచ్చేటప్పుడు. ఇప్పుడు ఇంతమంది ఉన్నారు, అరవై లక్షల మంది మన సభ్యత్వం ఉంది. మనం అందరం కూడా కష్టపడితే రేపు లోకల్ బాడీస్ లో కానీ ప్రతి దాంట్లో మనమే గెలవాలి. ప్రజలు మన వైపు ఉన్నారు, కానీ వాళ్ళని మలుపుకోవాలి, చెప్పాలి. లీడర్లు మన తన లీడర్లు కొద్దిగా అటు ఇటు ఉన్నారు. మీరు దయచేసి లీడర్ అంటే ఇట్లుండాలి, నాయకులు అంటే ఇట్లుండాలి, ప్రజల అంటే ఇట్లుండాలి. జర దండం పెట్టుకుంటూ పోండి, క్రౌడ్ గా పోకుండ్రి. పర్ఫెక్ట్ గా పోతే మనం పర్ఫెక్ట్ గా ఉంటాం, చాలా బాగా వస్తుంది, బాగా మెజార్టీ లోకల్ వాళ్ళు మనం అన్ని గెలుస్తాం. మీరు ప్రజలను ఉండరు, తప్పకుండా కేసీఆర్ కు మళ్ళా మూడేళ్ల లోపల సీఎం అవుతాడు.